అభిమానులకు అద్దరిపోయే అప్డేట్ ఇచ్చేశారు అల్లు అర్జున్. త్రివిక్రమ్ సినిమా కంటే ముందే అట్లీ మూవీ ఉంటుంది అని కన్ఫర్మ్ చేసిన ఐకాన్ స్టార్ ఆ సినిమా రేంజ్ ఏంటి, ఆ సినిమా స్కేల్ ఎలా ఉండబోతుంది అని ఒక హింట్ ఇచ్చేశారు. ఇండియన్ స్క్రీన్ కి నెవర్ బిఫోర్ ఎక్స్పీరియన్స్ ఇవ్వడానికి రెడీ అయిపోతున్నారు మన పుష్పరాజ్.
అల్లు అర్జున్ బర్త్డేను ఫ్యాన్స్ గ్రాండ్ గా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. పుష్ప 2తో ఇండియాస్ బిగ్గెస్ట్ స్టార్ గా అవతరించిన పుష్పరాజ్ బర్త్డేను నెవర్ బిఫోర్ రేంజ్ లో ప్లాన్ చేశారు. ఈ జోష్ కు మరింత బూస్ట్ ఇచ్చే అప్డేట్ ఇచ్చారు ఐకాన్ స్టార్ అల్లు అర్జున్. తన నెక్స్ట్ ప్రాజెక్ట్ గ్లోబల్ రేంజ్ లో ప్లాన్ చేస్తున్నట్టుగా హింట్ ఇచ్చారు. జవాన్ సినిమాతో పాన్ ఇండియా బ్లాక్ బస్టర్ ఇచ్చిన అట్లీ దర్శకత్వంలో నెక్స్ట్ మూవీ చేస్తున్నారు బన్నీ. ఈ సినిమాను సన్ పిక్చర్స్ సంస్థ భారీ బడ్జెట్తో నిర్మిస్తోంది. ఇప్పటివరకు కమర్షియల్ ఎంటర్టైనర్స్ రూపొందించిన అట్లీ బన్నీ కోసం స్టైల్ మార్చారు. హాలీవుడ్ రేంజ్ కాన్సెప్ట్ తో బిగ్ కాన్వాస్ ను సిద్ధం చేస్తున్నారు. ఆల్రెడీ స్క్రిప్ట్ లాక్ చేసిన టీం ప్రీ ప్రొడక్షన్ పనులు కూడా ప్రారంభించింది.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
అందుకోసం విదేశాల్లో ఆర్ట్ అండ్ యానిమేషన్ స్టూడియోస్ తో కొలాబరేట్ అవుతోంది. అనౌన్స్మెంట్ వీడియోలోనే సినిమా ఏ స్థాయిలో ఉండబోతుందో హింట్ ఇచ్చారు మేకర్స్. హాలీవుడ్ సూపర్ హీరో సినిమాలకు వర్క్ చేసిన టీం అల్లు అర్జున్ అట్లీ సినిమాకు వర్క్ చేస్తోంది. ప్రెజెంట్ ప్రీ ప్రొడక్షన్ స్టేజ్ లో ఉన్న ఈ సినిమా రెగ్యులర్ షూటింగ్ త్వరలో ప్రారంభం కానుంది. ఈ ప్రాజెక్ట్ కన్నా ముందే అనౌన్స్ అయిన త్రివిక్రమ్ మూవీ విషయంలో మాత్రం ఇంకా సస్పెన్స్ కంటిన్యూ అవుతోంది. మైథలాజికల్ మూవీ అని నిర్మాత క్లారిటీ ఇచ్చినా అఫీషియల్ అనౌన్స్మెంట్ అయితే రాలేదు.